Welcome to Tarot Divine Messages dear viewers. ఎక్స్టర్నల్ ఎనర్జీ, బయట ఎనర్జీ మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తుంది ఏంటి? దారి. మీరు ఎప్పుడు ఏ విషయంలో దొరుకుతారా అని బయట వాళ్ళు మిమ్మల్ని మీ విషయంలో దారి కోసం ఎదురు చూస్తున్నారు. That is the external energy అండి, అది మీ ఎనర్జీ కాదు, ఓకేనా? బయట వాళ్ళ ఎనర్జీ అది. ఏది ఎవరైతే దారి చూస్తున్నారో వాళ్ళు అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదు, ఓకేనా? సో ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అసలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? This is the future confirmation అండి. మీ ఎనర్జీలో ఎక్స్టర్నల్ ఎనర్జీ అంటే బయట వాళ్ళు ఎవరైనా ఇబ్బంది కలిగిస్తారా, వెన్నుపోటు వేస్తారంటే నో, వేయడానికి ఛాన్స్ లేదు. Angel confirmation, happy ending, you are blessed అండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.